మానసిక క్షోభకి గురి చేసి నా భార్య మెడలో అసలు ఏ అధికారంతో ఈ పోలీసులు ఎఫ్ఐఆర్ పెడితే అభియోగం వస్తే విచారణ చేసుకోవచ్చు. మేమేమి రాజ్యాంగానికో చట్టానికో అతీతమని నేను చెప్పడంలో అలాంటి ప్రత్యేకమైన రక్షణ నాకు అవసరంలే. ఖచ్చితంగా పోలీస్ అధికారులు నా మీద వచ్చిన అభియోగాన్ని విచారించుకోవచ్చు, ఆధారాలు ఉంటే కేసు పెట్టుకోవచ్చు. కానీ అసలు పెట్టిన ఎఫ్ఐఆర్ ఏంటి? ఆనాడు ట్రయల్ కోర్టులో వారు యాంటిసిపేటరీ బెయిల్ శాంక్షన్ చేస్తామంటే అసలు ఈ మీరు పెట్టిన కేసులో అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముందని న్యాయమూర్తి గారు ప్రశ్నిస్తే ఒక్క అరగంట రేపటికి వాయిదా వేయమని అడిగి రాత్రికి రాత్రి ఎఫ్ఐఆర్ మార్చేసి పీసీ యాక్ట్ అవినీతి నిరోధక శాఖ చట్టం కింద ఈ కేసు పెడుతున్నామని మా ఎఫ్ఐఆర్ మార్చారు. ఆ పెట్టిన ప్రొవిజన్లో కూడా అరెస్ట్ చేయడానికి అవకాశం లేకపోతే మళ్ళా రెండో రోజు మరొక ప్రొవిజన్ ఎఫ్ఐఆర్లో సెక్షన్ మార్చేసి మూడు సార్లు ఎఫ్ఐఆర్లు మార్చేంత దౌర్భాగ్యం ఆ పోలీస్ అధికారులకు ఎందుకు పట్టిందో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ విషయాలన్నీ నేను నివేదించాను. అట్లాగే ఆ వచ్చినటువంటి అధికారుల్లో వన్ మిస్టర్ ఒక సిఐ గారు ఎవరి జ్యూరిస్డిక్షను ఏమిటో లేకుండా ఎవడు పడితే వాడు ఒక వంద మంది పోలీసులు మా ఇంటిని చుట్టుముట్టి ఆడవాళ్ళని బెదిరించారు. దానిలో అసలు ఈ కేసుతో సంబంధం లేదు, ఈ కేసుతో సంబంధం లేదు. ఇది రిజిస్టర్ అయింది పటమట పోలీస్ స్టేషన్ పరిధిలో. పటమట పోలీస్ స్టేషన్ పరిధిలో రిజిస్టర్ అయినటువంటి ఎఫ్ఐఆర్లో ఈ కేసులో సంబంధం లేనటువంటి ఒక పోలీస్ అధికారి తన ఇష్టానుసారం హైదరాబాదు మా ఎనభై తొమ్మిదేళ్ల నా మామగారి ఇంటి మీదకి వెళ్ళి మూడు సార్లు ఆ ముసలి వాళ్ళని బెదిరించి వాళ్ళ ఇల్లంతా సోదాలు చేసి నానా హంగామా క్రియేట్ చేసి అసలు ఏదో టెర్రరిస్టులు పారిపోయినట్టు, దేశ సమగ్రతకి భంగం కలిగించిన వాడు పారిపోయినట్టుగా ఒక వాతావరణాన్ని క్రియేట్ చేశాడు. ఆ సి రావి సురేష్ రెడ్డి రావి సురేష్ రెడ్డి అసలు నా కేసులో సంబంధిత Patamata police station C I Kasi Vishwanath అయితే, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా నియమించబడిన వాడు ఏసీబీ భాస్కర్ రావు అయితే, అసలు ఈ రావి సురేష్ రెడ్డికి ఏం సంబంధం, ఏమంటూ ఈ రకంగా మా ఇంటి మీద మా బంధువుల ఇళ్ల మీద దాడి చేశారో అటువంటి అధికారి మీద చర్య తీసుకోవాలని నేను కోరుతా ఉన్నా. అయినా నేను అప్పటికి మౌనం దాల్చి ఎన్నికల నిబంధనలు కోడ్ వచ్చిన తర్వాత ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఉద్యోగుల్లో ఒక చైతన్యం తీసుకురావాలి, భయానికి భయ ఆ ప్రభుత్వం క్రియేట్ చేసినటువంటి భయం, ఆ ప్రభుత్వానికి తాబేదారులుగా అంటగాగినటువంటి ఏపీఎన్జిఓ సంఘం, ఆనాటి సెక్రటరియట్ అసోసియేషన్ సంఘాలు భజన చేస్తూ వాళ్ళు ఉద్యోగ సంఘ సహచర ఉద్యోగ సంఘాల మీద చర్యలు తీసుకోవాలంటూ ఆ ప్రభుత్వానికి ఒత్తాసు పలికితే ఉద్యోగులందరూ భయపడిపోయి నా కుటుంబాన్ని కానీ నా భార్యని కానీ నేను నా బెయిల్ పిటిషన్ తిన్నామా లేదా, చచ్చామా బతికామా అని కూడా నాలుగు నెలలు నేను రోడ్డు మీద పడుకున్నానా, ఫుట్పాత్ మీద పడుకున్నానా, పార్కుల్లో పడుకున్నానా, రైల్వే స్టేషన్లో పడుకున్నానా కూడా అడగడానికి కూడా ఎవరు వచ్చి పలకరించడానికి సాహసం చేయని ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేస్తే, మనస్సాక్షిని నమ్ముకొని ఈ రాష్ట్రంలో రాజ్యాంగబద్ధమైన పాలన రావాలంటే ఎవరో ఒకళ్ళు ఈ నిశ్శబ్దాన్ని ఛేదించాలనే ఉద్దేశంతో కలిసి వచ్చే గుప్పెడు మంది నాయకుల్ని కలుపుకొని మేము ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత అయితే ఎన్నికల సంఘం నియంత్రణలో ఉంటాం, వీళ్ళకెవరికి అధికారం ఉండదు కాబట్టి పోలీసులకి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల్ని చైతన్యపరిచేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఎప్పుడైతే నా ఆ చైతన్య ప్రస్థాన కార్యక్రమాలు విజయవంతమైనాయో రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క జిల్లాల్లో వందల వేల మంది ఉద్యోగస్తులు ఎప్పుడైతే తరలొచ్చారో, ఆఖరికి కడప జిల్లాలో నేను సమావేశం పెడతానని సమావేశాన్ని ఏర్పాటు చేస్తే ఆ కడప జిల్లాలో ఎట్టి పరిస్థితుల్లో కడపలో సమావేశం జరగ ప్రతి చోట సమావేశాలు జరపనీయకుండా ఈ తాబేదారు సంఘాలతో మా మీద ఎన్నికల నిబంధనలు ప్రవర్తనావళికి ఉల్లంఘిస్తున్నామని చెప్పి నా మీద పిటి ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్లు పెట్టించి నోటీస్ ఇమ్మంటే ఏ అధికారి నోటీస్ ఇవ్వకుండా ఓరల్గా ఓరల్గా పోలీసులతో మా సమావేశాన్ని డిస్టర్బ్ చేసేటువంటి బెదిరించేటువంటి ప్రయత్నం చేశారు. అయినా మేము ఎక్కడా తగ్గకుండా ధైర్యంగా సమావేశాలు జరిపాం. చివరికి కడపలో నా సమావేశం ముందు రోజు ఆనాటి ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శి దొడ్డిదారిన దొంగతనంగా ఐఏఎస్ అధికారి అయినటువంటి ధనుంజయ రెడ్డి ధనుంజయ రెడ్డి అనే అధికారి, ఆయన అసలు ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రూప్ వన్ అధికారిగా ఏనాడు పరీక్ష రాయలేదు, ఎంపిక కాలేదు, ఈ రాష్ట్ర ఈ సివిల్ సర్వీసెస్ సెలెక్ట్ కాలేదు. ఎక్కడో డయ్యూ డామన్ అనేటువంటి సర్వీసులో సెలెక్ట్ అయ్యి నాడు రాజశేఖర రెడ్డి గారి టైంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వీసులోకి దొంగతనంగా అబ్జర్వ్ అయిపోయి తర్వాత రోసయ్య గారి టైంలో జగన్మోహన్ రెడ్డి గారి పైరవీ వల్ల కన్ఫర్డ్ ఐఏఎస్గా ఐఏఎస్ అధికారి అయిపోయినారు. ఆయన ఎట్టి పరిస్థితి ప్రతి చోట సూర్యనారాయణ మీటింగులు చాలా ప్రభావవంతంగా జరుగుతూ ఉన్నాయి. ఉద్యోగులు చైతన్యం అవుతూ ఉన్నారు. ఉద్యోగులే కాదు, ఆ అది సామాన్య ప్రజలను కూడా ప్రభావితం చేస్తుంది. కాబట్టి అతన్ని కడప వెళ్ళనీయకుండా నిలువరించమని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో నిలువరించాలని నా మీద మరల ఇంకో కేసు పెడితే దానికి కూడా మేము భయపడలా. కానీ ఈ గిరిజాశంకర్ అనే ఐఏఎస్ అధికారి జూన్ రెండు వేల ఇరవై మూడులో నన్ను సస్పెండ్ చేసిన తర్వాత నాకు ఈ రోజు వరకు ఒక మెమో కూడా ఇవ్వకుండా సడన్గా మళ్ళా ఒకే రోజు మూడు ఆర్డర్లు ఇచ్చాడు. నేను కడప వెళ్లే ముందు రోజు ఏమని, ఒకటి నా సస్పెన్షన్ మళ్ళా ఇంకో ఇండెఫినెట్గా ఎక్స్టెండ్ చేసేస్తున్నామంటూ, మరొకటి నేను ఊరు దాటి వెళ్ళకూడదంటూ, అసలు నేను ఊరు దాటి వెళ్ళకూడదంటూ వెళ్తే నా మీద మళ్ళీ ఇంకో కేసు పెడతామంటూ మూడు ఉత్తర్వులు ఇచ్చాడు. ఈరోజు నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఏ నిబంధన ప్రకారం ఉద్యోగుల క్రమశిక్షణా చర్యలు నియంత్రించేటువంటి ఏ నిబంధన ప్రకారమైనా నన్ను సస్పెన్షన్లో పెట్టడానికి అధికారం ఉందేమో కానీ నేను ఊరు దాటి వెళ్ళొద్దని ఒక ఆర్డర్ నియంత్రించేటువంటి ఆర్డర్ ఇచ్చే అధికారం ఆ కమిషనర్కు ఉందా, ఆ గిరిజాశంకర్కి? అంత మాత్రం చట్టం మీద అవగాహన లేనోడు ఐఏఎస్ అధికారిగా పనికొస్తాడా? తక్షణం అతని మీద అతని డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ రకంగా నాటి ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులు చెప్పినట్టుగా, అలాగే మరొక అంశం, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో, he is the chief executive of the administration, administration head అయిన జవహర్ రెడ్డి గారు మీ ఆయన ఆధ్వర్యంలోనే ఒక న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కటింగ్ ఆధారంగా శాఖాపరమైన విచారణ జరుపుతూ దానిలో సడన్ గా అర్ధాంతరంగా ఒక క్రిమినల్ కంప్లైంట్ నా మీద ఇప్పించేసి నా పేరు పెట్టేసి చర్య తీసుకున్నవారు. అయ్యా, మీ మీద అనేక పేపర్లో ఆరోపణలు వచ్చినప్పుడు మీ మీద కూడా విచారణ, అదే రకమైన విచారణ జరగాలి కదా. ఈ రాష్ట్రంలో ఉద్యోగి అంటే సివిల్ సర్వీసెస్లో అటెండర్ అయినా చీఫ్ సెక్రటరీ అయినా ఒకటే కదా, ఒకటే క్రమశిక్షణ నియమావళి వర్తిస్తుంది కదా. మరి మా మీద అప్లై చేసిన విధానమే మీ మీద కూడా అప్లై చేయాలి. కాబట్టి జవహర్ రెడ్డి గారి మీద ఆ పేపర్లో వచ్చినటువంటి అడ్వర్స్ న్యూస్ క్లిప్పింగ్స్ మీద విచారణ జరిపించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదే రకంగా వాణిజ్య పనుల శాఖలో ఒక ఎక్కడో ఆకాశరామన ఉత్తరం మీద చిన్న పేపర్కి జిల్లా ఎడిషన్ పేపర్లో ఒక న్యూస్ ఐటెం వచ్చిందని ఈ మొత్తం వ్యవహారాన్ని ఇనిషియేట్ చేసినటువంటి ప్రభుత్వం అదే పేపర్లో హెడ్లైన్స్లో వరుసగా ఆరు రోజుల పాటు ఆరు రోజుల పాటు ఆంధ్రజ్యోతి పేపర్లోను, ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఛానల్లోను, ఇతరత్రా ఇంకొక రెండు మూడు ఛానల్స్లో అన్నిట్లో కూడా ఐదు వందల కోట్ల మేరకు అక్రమాలు జరిగినాయి వాణిజ్య పనుల శాఖలో అని చెప్పి మరి అనే వాణిజ్య పనుల శాఖలో నొక్కేశారంటూ అనేక రకాల కథనాలు సాక్ష్యాధారాలతో సహా వస్తే వీటిని లోకాయుక్తకి ఫిర్యాదు చేస్తే ఫిర్యాదు ఫామ్లో ఫార్మేట్లో లేదని చెప్పి దాన్ని తిరస్కరింపజేసి ఈ రోజు వరకు ఎందుకు చర్య తీసుకోలేదు? ఒకవేళ ఈ పత్రికా కథనాలు తప్పైతే అప్పటికే రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇచ్చినటువంటి విధాన నిర్ణయానికి మార్పు చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదన్నా పేపర్లో, పత్రికల్లో కానీ, మీడియాలో కానీ, ప్రభుత్వం మీద కానీ, అధికారుల మీద కానీ యాడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ వస్తే వాటిని సంబంధిత సెక్రటరీ విచారణ చేసి తప్పైతే తప్పు చేసిన అధికారుల మీద చర్య తీసుకోవాలా, లేకపోతే ఆ తప్పుడు వార్త ప్రచురించిన పత్రికా యాజమాన్యం మీద చర్య తీసుకోవాలని ఒక విధానపరమైన నిర్ణయాన్ని జీవోనిచ్చారు. మరి సంవత్సరం గడుస్తున్న ఈ అధికారుల మీద చర్య తీసుకున్నారా, ఆంధ్రజ్యోతి మీద చర్య తీసుకున్నారా? ఈ రెండూ చేయలేదంటే ఏమిటి దీని అర్థం? తెల్లవార్లు రెండు రోజుల పాటు మా ఇల్లు సీలేసి పోలీస్ అధికారులు అందరూ మా ఇంటి దగ్గరే పడుకుని ఈ రకంగా చుట్టుపక్కల వాళ్ళందరిలో కూడా పలకరించడానికి భయపడేటువంటి ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేశారు. అసలు ఈ రా ఇదిగాక నా నా ఫోన్లని నేను గవర్నర్ని కలిసిన తర్వాత నా రెండు మొబైల్ నెంబర్స్, ఆనాడు నేను ఉపయోగించే రెండు మొబైల్ నెంబర్స్ని ఇంటెలిజెన్స్ డీజీ గారు ట్యాపింగ్ చేశాడు. నేను చేస్తున్న ఆరోపణ ఆధార సహితంగా చేస్తా ఉన్నా. నా ఫోన్ని ట్యాపింగ్ చేసి పిఎస్ఆర్ ఆంజనేయులు నన్ను బెదిరించాడు. నేను ఆనాడు గవర్నర్ని కలిసిన తర్వాత ప్రభుత్వం నా మీద దాడి చేస్తూ ఉంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని, ఆనాడు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఈ రకంగా ఉద్యోగస్తులు వేధిస్తున్నారనే విషయాన్ని చెప్పడానికి వారి అపాయింట్మెంట్ కోసం ఫోన్ చేశానని, నా ఫోను ట్యాపింగ్ చేయబట్టే కదా వారికి తెలిసింది. వెంటనే నా దగ్గర నన్ను నా దగ్గరికి వచ్చి పిలిపించి నన్ను పిలిపించి ఆ యేసుబాబు అనే అధికారి దగ్గర కూర్చోబెట్టి, నువ్వు పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని కలవటం మానుకోకపోతే నీవు చాలా ఇబ్బందులు పడతావని చెప్పి చెప్పాడు. ఇది ఆ ఇంటెలిజెన్స్ డీజీ ఆఫీసులో నేను డేట్లతో సహా చెప్తా, వారి సీసీ కెమెరా రికార్డింగ్లో నేను ఆఫీస్కి వెళ్ళిన ఉదంతం ఉంటుంది. ఆఖరికి జూన్ ఒకటో తారీఖు, ఇంకా నేను వినకపోతే జూన్ ఒకటో తారీఖు నాడు రాత్రి ఏడు గంటలప్పుడు ఇక్కడ మా అసోసియేషన్ ఆఫీస్కి కింద నా రూమ్లో నేను ఉండగా ఒక అధికారిని పంపించి నన్ను వీడియో కాల్ ఫోన్ మాట్లాడమన్నాడు. ఆనాడు ఇప్పుడు నా ఫోన్లు వాళ్ళు ఏదైతే పట్టుకుపోయారో double seven eight zero seven two nine zero nine seven అనే నా మొబైల్ నెంబర్తో వారికి వీడియో కాల్ మాట్లాడిచ్చారు. ఆ వీడియో కాల్ మాట్లాడినప్పుడు నువ్వు రేపు ఉదయం ఎనిమిదిన్నరలోగా సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి వచ్చి క్షమాపణ కోరి నువ్వు కోర్టులో వేసిన కేసులని నువ్వు విత్డ్రా చేసుకోకపోతే ఎనిమిదిన్నర తర్వాత you are no more, భగవంతుడు కూడా నిన్ను కాపాడాడనే పదాలు వాడాడు. నేను వారిని అడిగా, ఆల్ ఇండియా సర్వీస్ అధికారిగా ఉంటూ ఇలాంటి పదాలు వాడు పదప్రయోగం చేస్తూ ఉన్నారు, నో మోర్ భగవంతుడు కూడా కాపాడలేదంటే అర్థం ఏంటి, ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తారా అని వారిని నేను ప్రశ్నించా. అవన్నీ నాకు తెలీదు, ఎస్ఆర్కే చెప్పమన్నాడు, చెప్పాను అని చెప్పి చెప్పాడు. ఆ మర్నాడు జూన్ రెండో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు ఉదయం అచ్చెన్నాయుడు గారి సహకారంతో నేను నాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళాను ఈ విషయాలు చెప్పడానికి.
వారు దీన్ని అర్థం చేసుకుని ఇది చాలా దుర్మార్గమైనటువంటి వ్యవస్థ, దుర్మార్గుడు రాజుగా ఉన్నాడు, మనం ఈ రాజ్య వ్యవస్థని కాపాడుకోవాలి, మనల్ని మనం కాపాడుకుంటూనే ఈ వ్యవస్థని కాపాడుకోవాలని ఆయన నాకు ధైర్యం చెప్పారు నాడు. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళారన్నది అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ని డైరెక్ట్గా ఇంటెలిజెన్స్ డీజీ ఆఫీస్లో పిఎస్ఆర్ ఆంజనేయులు చూస్తాడు కాబట్టి అక్కడ నేను కనిపించానని రెండు వందల మంది పోలీసుల్ని అర్ధ గంటలో మా అసోసియేషన్ ఆఫీస్ చుట్టూ, మా ఇంటి చుట్టూ మోహరించారు. నేను వారికి దొరకకుండా వెళ్ళిపోయానని నా డ్రైవర్ని, అనిల్ కుమార్ అనే నా డ్రైవర్ని పట్టుకు వెళ్ళి విజయవాడలో నాలుగు పోలీస్ స్టేషన్స్, మొట్టమొదట లెనిన్ సెంటర్లో ఉన్న పోలీస్ స్టేషను, తర్వాత పశువుల ఆసుపత్రి దగ్గర ఉన్న పోలీస్ స్టేషను, ఆటో నగర్లో ఉన్న పోలీస్ స్టేషన్కి తిప్పి అతన్ని నానా హింస పెట్టి కొట్టి, బట్టలు ఇప్పదీసి కొట్టి, అతన్ని కొడుతూ నన్ను ఎక్కడ దింపావు మీ సార్ నేను అడిగితే నాకు తెలియదంటే అతనికి నా కారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళినటువంటి ఫుటేజ్ని చూపించి, ఇదిగో చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర దింపావు, అక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళావు అని చెప్పి అతన్ని కొడితే, ఆ కొడుతున్నటువంటి సమయంలో ఆ ఏసీపీ భాస్కర్ రావు ఏసీపీ భాస్కర్ రావు ఫోన్కి సజ్జల సార్ అనే పేరుతో కాల్ రావటం, దొరికాడా చెప్పాడా ఆ సూర్యనారాయణ ఎక్కడున్నాడా దొరికాడా అని ఆయన అడగటం, లేదు సార్ అని మీరు చెప్తే దొరికితే నన్ను క్షమించాలి ఈ పదప్రయోగం చేస్తున్నందుకు, ఏసేయండి ఆ లంజా కొడుకుని అనే మాట సజ్జల రామకృష్ణారెడ్డి అన్నట్టుగా స్పీకర్ ఫోన్లో మా డ్రైవర్ విన్నాడు. అంటే ఉద్యోగుల జీతాలు పెన్షన్లు ఇవ్వండి, మా సొమ్ము మాకు చెప్పకుండా దొంగతనం చేసేయకండి అని అడిగితే చంపేయమనేటువంటి పరిస్థితి ఆనాడు ఈ రాష్ట్రంలో ఉంది.